Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అందుకు యేసు, అమ్మ, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము మనతో సెలవిస్తున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే, యేసు ప్రభు దగ్గరికి కనాను స్త్రీ వచ్చి ఒక విషయం గురించి ప్రాధేయపడుతూ ఉంది. ఏమిటని ఆలోచన చేస్తే, తన కుమార్తె దయ్యము పట్టి బాధపడుతుంది, ఆ చిన్నదాన్ని స్వస్థపరచమని చెప్పేసి అడుగుతున్న సమయంలో యేసు ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంత మాత్రమే కాకుండా తనను చూడకుండా కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. మరీ ఎక్కువగా ఆమె ప్రాధేయపడుతూ ఉంటే శిష్యులు అంటారు, అయ్యా, ఈమె మనల్ని విడిచిపెడతలేదు, తన యొక్క పరిస్థితి ఏంటో ఒకసారి చూడండి అని చెప్పినప్పుడు ఆయన ఆగి అంటాడు కదా, అమ్మా, నేను ఇశ్రాయేలీయుల ఇంటి వారి యొద్దకే వచ్చాను కానీ మిగతా వాళ్ళ దగ్గరికి రాలేదు అంటాడు. అని పిల్లలు తినే రొట్టె ముక్కలు కుక్క పిల్లలకు వేయడం యుక్తము కాదు అని మాట్లాడినప్పుడు నిజంగా ఆమె ఇచ్చిన సమాధానాన్ని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, అయ్యా, యజమానులు తిన్న తర్వాత బల్ల మీద పడి బల్ల మీద నుండి పడ్డ ఆ రొట్టె ముక్కలు తినే కదా ఆ కుక్క పిల్లలు బ్రతికేది అంటది. అంటే నన్ను కుక్క అన్న నాకు పర్వాలేదు కానీ నా కూతురుని నేను బ్రతికించుకోవాలి, నా కూతురుని నేను స్వస్థపరచడానికి సహాయం చేయాలి అన్న దృక్పథంతో ఆ తల్లి ముందుకు వెళుతూ ఉంది. ఆవిడ చెప్పిన సమాధానం యేసు ప్రభు విని అంటున్న మాట జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నీ విశ్వాసము గొప్పది. ఎవరన్నా అయితే తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు, ఇదేంటి నా కూతుర్ని స్వస్థపరచడానికి స్వస్థపరచుకోవడానికి నేను ఈయన దగ్గరికి వస్తే ఈయన నన్ను కుక్క అంటున్నాడు. ఒకరి ముందు కాదు, దాదాపు వేవేల మంది యేసు ప్రభును వెంబడిస్తున్నారు. వారందరి ముందు కుక్క అని సంబోధిస్తాడా? పొరపాటున పాస్టర్ గారు గౌరవం ఇవ్వకపోతేనే కొన్ని సంఘాలలో చర్చికి వెళ్ళడం మానేస్తూ ఉన్నారు. పాస్టర్ గారు ఏదైనా గసిరితేనే చర్చికి వెళ్ళడం మానేస్తున్నారు. అటువంటిది కుక్క అంటే కనిపిస్తారా సంఘాల్లో? ఎవరూ కనిపించరు. కానీ ఈ తల్లి అంటుంది, అయ్యా నువ్వు కుక్క అన్నా పర్వాలేదు, నువ్వు నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ నా కూతురు స్వస్థపరచబడాలి. Praise the lord. ఈరోజు దేవుడు యొద్ద నుండి నువ్వు ఏం పొందుకోవాలనుకుంటున్నావో ఆ విషయంలో నీకు బలమైన విశ్వాసం ఉండాలి. అయ్యో రెండు వారాల నుంచి వెళ్తున్నాను, మూడు వారాల నుంచి వెళ్తున్నాను, లేకపోతే ఐదు సంవత్సరాల నుంచి వెళ్తున్నాను, కానీ నా బ్రతుకు మారడం లేదని అనుకోకుండా యేసు ప్రభువుని ఏ విధంగా అయినా నేను సంపాదించుకుని యేసు ప్రభువు ద్వారా నేను మేలు పొందుకోవాలని కోరిక నీకున్నట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ విశ్వాసమును చూసి నీకు మేలు చేస్తాడు. ఆవిడ విశ్వాసమును చూసి ఆయన అంటున్నాడు, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీకు అవునుగాక అని చెప్పేసి అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మాట ద్వారా ఈ యొక్క సర్వసృష్టిని సృష్టించాడు. ఆ సృష్టికర్త అయిన దేవుడు ఒక్క మాట సెలవిస్తే స్వస్థత రాకుండా ఉండగలదా? నిజంగా ఆ గడియలోని యేసు ప్రభు ఏ గడియలో అయితే ఆ మాట పలికారో ఆ గడియలోనే తన కుమార్తె స్వస్థత పొందింది. అంటే ఆ గంటలోనే దేవుడు ఆ బిడ్డకి మంచి ఆరోగ్యంనిచ్చారు, ఆ దెయ్యముల బాధ నుండి విడిపించారు. ఈరోజు నీ కుటుంబంలో ఈ కనాన స్త్రీ ఇలాగా ఏదన్నా చీకటి శక్తులతో బాధపడుతున్నావేమో, లేకపోతే ఆర్థికంగా బాధపడుతున్నావేమో, లేదా సమాధానం లేక ఇబ్బంది పడుతున్నావేమో, అయితే దేవుడు అంటున్నాడు, నీ విశ్వాసమును బట్టి నీకు నేను ప్రతిఫలం ఇవ్వబోతూ ఉన్నాను. ఈరోజు కనాను స్త్రీకి ఉన్నటువంటి ఆ గొప్ప విశ్వాసము, ఆ బలమైన విశ్వాసము ఈ వాక్యం వింటున్న మీకు అలాగే మనందరికీ ఉంటే దేవుడు తప్పనిసరిగా మన జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు ప్రభువా. ఇదిగో కనాను స్త్రీని బట్టి ప్రార్థన చేస్తున్నాను. మరి ఆవిడ కలిగి ఉన్నటువంటి విశ్వాసమును నీ బిడ్డలందరూ కలిగి గొప్ప దీవెన ఆశీర్వాదములు పొందుకోవాలని ఆశపడుతున్నాం ప్రభువా. కనుక నీ బిడ్డలు ఏదైతే దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో వారి జీవితాల్లో మీరే ఆ మేలును అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రతి బిడ్డకి ఒక బలమైన విశ్వాసమును అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు మీరు ఆరోపించుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.